హలో అండి, గుడ్ మార్నింగ్. నిన్న స్ప్రౌట్స్ వీడియో అయితే పెట్టాను కదండి. స్ప్రౌట్స్ తోటి నేను ఏం చేశానో చూసేసేయండి. ఇక్కడ నేను సలాడ్ చేస్తున్నానండి స్ప్రౌట్స్ తోటి. చాలా హెల్దీ అండి. మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్లో ఇది ఒక్కటి యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరే చేంజెస్ చూస్తుంటారు, ఒకసారి ట్రై చేయండి. నేను ఇంకా నానబెట్టుకున్న మొలకలు అయితే ఉన్నాయి కదా, ఈ మొలకలోకి ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. కీరా, క్యారెట్, ఆనియన్స్, టమాటా అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కానీ కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర లేదు కాబట్టి వేయలేను. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కింద నుంచి పై వరకు అయితే కలుపుతూ మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఇంకా సలాడ్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ సలాడ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకొని చూడండి, మీకే చాలా బెనిఫిట్స్ కనిపిస్తుంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుందండి. అలాగే మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది నేను చెప్పడం కంటే. మనకి టేస్ట్ కూడా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలాంటి మరెన్నో హెల్త్ రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.